Janagama జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ను వరంగల్ పోలీస్ కమిషనర్ Sun Preet Singh సందర్శించారు. వార్షిక సందర్భంగా ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్టేషన్ ఆవరణలో మొక్కలను నాటి పరిసర ప్రాంతాల పరిశుభ్రత, సిబ్బంది పనితీరుపై క్షుణ్ణంగా అడిగి తెలుసుకున్నారు. ప్రజల పట్ల ఫ్రెండ్లీ పోలీసింగ్ నిర్వహణపై పలు సూచనలు చేశారు. ఆయుధాలను, రికార్డులను పరిశీలించిన కమిషనర్ మీడియాతో మాట్లాడారు. CP Sun preet Singh వెంట DCP, ACP, circle inspector, sub inspector, police సిబ్బంది ఉన్నారు.
పరిస్థితి ఎట్లా ఉంది, law and order పరిస్థితి ఎట్లా ఉంది, దాన్ని ఇక్కడ క్రైమ్లో ఇన్వెస్టిగేషన్ కేసెస్లోని ఇన్వెస్టిగేషన్ అది ఎట్లా నడుస్తుంది, దాని తర్వాత అది కోర్టులో అది ఇన్వెస్టిగేషన్ అయిపోయిన తర్వాత ఛార్జ్ షీట్ వేసిన తర్వాత కోర్టులో ఎట్లా ఎట్లా నడుస్తుంది అంతా కూడా మానిటరింగ్ చేసుకోవడానికి ఇది యాన్యువల్ ఇన్స్పెక్షన్ ప్రోగ్రామ్ ఇది. సో ఇది ఇన్స్పెక్షన్లో అది ఇప్పటివరకు చేసినది అంతా అది సాటిస్ఫాక్టరీగానే ఉంది. అట్లాగే అదర్వైజ్ పాలకుర్తిలో కూడా అది సాటిస్ఫాక్టరీగానే ఉంది. పబ్లిక్ ఇది ఫుల్గా ఎప్పుడు కూడా 24/7 వర్క్ చేసుకోవడానికి, సేవ చేసుకోవడానికి పోలీస్ అంతా కూడా సిద్ధంగా ఉన్నారు.